Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను సేమియా పులిహోర చేసుకుంటున్నాను. సో అది ఎలా చేద్దామో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ఒక కప్పు ఒక కప్ సేమియా తీసుకున్నాను. ఇదే కప్ తోటి one and half one and half cup water తీసుకుంటా అనమాట. So one and half cup water తీసుకొని బాయిల్ చేస్తాను. సో చూడండి, వాటర్ వేసాను. వాటర్ వేసి ఆ సేమియాని మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తున్నాను. అండ్ ఇందులో ఒక చుక్క ఆయిల్ అయితే వేసుకోవాలి మనం, అది అంటుకోకుండా. సో ఎంత ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసాను. అండ్ ఇది మరిగినప్పుడు మరుగుతున్నప్పుడు సేమియాని ఇందులో వేసుకోవాలన్నమాట. సో వాటర్ అయితే వేసాను, సేమియా తీసుకున్నా. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఆ సేమియాని ఇందులో వేసుకోవాలి. సో చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇలా మరుగుతున్నప్పుడు సేమియాని మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇట్లా సేమియాని వేసేసుకుని ఒకసారి మనం కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇది సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. సెవెంటీ పర్సెంట్ ఉడికిందంటే సరిపోతుందన్నమాట. సో దీన్ని ఇలా ఉడికించుకోవాలి. సేమియా పులిహోర శ్రీతజాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇది ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం దానికి. సో ఇది మనం ఆయిల్ వేసాం కదా, అందుకని అట్లుంది. కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. సో చూడండి, ఇలా ఉడికింది కదా. ఇలా ఉన్నప్పుడు దీన్ని మనం వడపోసుకోవాలన్నమాట. జల్లి గిన్నెలో వేసేసుకోవాలి. సో నేను జల్లి గిన్నెలో వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జల్లి గిన్నెలో వేసుకున్నది మనం వాటర్ చల్లటి నీళ్ళు పోయాలన్నమాట. ఇందులో కొంచెం చల్లటి నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేడిగా ఉన్న దాంట్లో మనం చల్లటి నీళ్ళు పోసుకోవాలన్నమాట. సో ఇలా చల్లటి నీళ్ళు పోస్తే ఏంటంటే ఇలా పొడి పొడిగా అవుతుంది, లేకపోతే వేడికి అతుక్కుంటూ ఉంటుంది అనమాట. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. సో ఇప్పుడు మనం నిమ్మకాయ పులిహోర కోసం పోపు వేసుకోవాలి. సో నేను బాండి పెట్టి వెలిగించాను అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాము. ఎక్కువ ఆయిల్ పట్టదు, కొంచెమే ఆయిల్ పడుతుంది. ఓకే, సో ఈ ఆయిల్ కొంచెం కాగాలన్నమాట. ఆయిల్ కొంచెం కాగినాక పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు కొంచెం వేగుతున్నప్పుడు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ. పులిహోర అంటేనే ఇంగువ ఉండాలి కదా, కొంచెం అంత ఇంగువ. అండ్ కరివేపాకు. ఈ పోపు కొంచెం వేగాలి, మంచిగా వేగాలి. పులిహోర పోపు తెలుసు కదా మనకి. ఇది సగం వేగినప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. సో ఇవి మంచిగా వేగాలన్నమాట పోపు. ఈలోపు నేను నిమ్మకాయ రసం రెడీ చేసుకుంటా. సో ఇప్పుడు నేను కొంచెం పల్లీలు వేసుకుంటున్నా. ఈ పల్లీలు కూడా కొంచెం వేగాలన్నమాట. సో ఈ పల్లీలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం కొంచెం అంతా పసుపు వేసుకోవాలి ఇందులోనే. ఇది ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న సేమియా ఇందులో వేసుకోవాలి. సో చూసారా ఎంత పొడి పొడిగా వచ్చింది చూసారా, చక్కగా కలర్ఫుల్గా భలే వచ్చింది కదా. సో ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలిపేసుకొని పోపంతా ఇందులో మనం కొంచెం సాల్ట్, నిమ్మకాయ రసం వేసేసుకోవాలన్నమాట. బంద్ చేసే ముందు నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చక్కగా పొడి పొడిగా వస్తుంది చూసారా. సరిపడినంత సాల్ట్ మీకు టేస్ట్ని బట్టి వేసుకోండి, మళ్ళీ అయిపోయిన తర్వాత కలుపుకోవచ్చు. చూడండి ఎంత యమ్మీగా ఉందో. అండ్ ఇప్పుడు నేను నిమ్మకాయ రసం వేసేస్తున్నా. ఇది కొంచెం ఇలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు కావాలంటే, నేనే కొంచెం తక్కువ వేసాను. ఓకే, ఇప్పుడు నేను ఇందులో నిమ్మకాయ రసం వేసేస్తున్నా.
ఇప్పుడు ఒకసారి మనం కలిపేసుకొని బంద్ చేసుకోవడమే. ఇంకా బంద్ చేసి మూత పెట్టేసుకోండి. నిమ్మకాయ వేసిన తర్వాత ఉడకకూడదు, ఎక్కువసేపు మగ్గకూడదు అనమాట, చేదు వస్తుంది. సో చూడండి, యమ్మి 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 నిమ్మకాయ పులిహోర. ఇది కలర్ మీకు ఫోన్లో ఎక్కువ కనపడట్లేదు, కానీ మంచి కలర్ ఉంది. ఇది చాలా మంచి కలర్ ఉంది, ఫోన్లో మీకు కనపడట్లేదు ఎక్కువ, విడిగా చూస్తే మంచి కలర్ ఉంది. సో ఇప్పుడు నేను ఇది బంద్ చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్లో, ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి నేను తింటాను సేమియా పులిహోర.
సో చూడండి, యమ్మి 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 సేమియా పులిహార, పచ్చిమిరపకాయలు పుల్ల పుల్లగా కారం కారంగా, ఇగోండి పల్లీలు చూడండి ఎంత బాగుందో. సో నేనైతే ఇప్పుడు మీకు టేస్ట్
ఎలా ఉందో చూడండి. సో ఎంత ఎమ్మీగా ఉందంటే సూపర్ టేస్ట్ ఉంది. మళ్ళీ తిని చూపిస్తాను నేను. అసలు చూడండి, ఇగోండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. శ్రీతజాక్ ఫోన్లో చెప్పాను నేను, చెప్తే ఆ నాకు అంటుంది. యమ్మి యమ్మి ఉంది. సేమియాతో ఇంకేం వెరైటీస్ చేస్తారు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. సేమియా పులిహోర అదుర్స్.